Spy YouTuber Jyoti Malhotra కేసులో ఊహించని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెంట్లతో సంబంధాలు ఉన్నాయని ఒప్పుకున్నట్టు, ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ అధికారి డానిష్తో పలుమార్లు సంప్రదింపులు జరిపినట్టు ఆమె విచారణలో అంగీకరించినట్లుగా తెలుస్తోంది. 2023లో పాకిస్తాన్కి వెళ్ళడానికి వీసా కోసం హై కమిషన్కి వెళ్ళినప్పుడు తాను మొదటిసారి డానిష్, అలాగే అతని పూర్తి పేరు ఎహ్సార్ దార్ని కలిసినట్టుగా జ్యోతి తెలిపింది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత మే 13న ఇండియా బహిష్కరించిన దౌత్యవేత్తలో డానిష్ కూడా ఉండడం గమనార్హం. ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న జ్యోతికి దాదాపు 4 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్ పర్యటన సందర్భంగా డానిష్ ఫ్రెండ్ అలీ హసన్ని కలిశానని, అతనే తన బస, ప్రయాణ సదుపాయాలను ఏర్పాటు చేశారని విచారణలో అంగీకరించినట్టు తెలుస్తోంది. పాకిస్తాన్ నిఘా అధికారులుగా భావిస్తున్న షకీర్, రాణా షబాబ్లు అసీల్ ఖాన్ తనకు పరిచయం చేశాడని చెప్పినట్టు జ్యోతి చెప్పినట్టు తెలుస్తోంది. ఎవరికీ అనుమానం రాకుండా ఉండడానికి తన ఫోన్లో జట్ రాధావా అనే పేరు మార్పుతో షకీర్ నెంబర్ని సేవ్ చేసుకున్నట్టు తెలిపింది జ్యోతి. ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత వాట్సాప్, స్నాప్చాట్, టెలిగ్రామ్ వంటి ఎన్క్రిప్టెడ్ మెసేజింగ్ ప్లాట్ఫామ్ల ద్వారా పాకిస్తాన్ ఇంటెలిజెంట్లతో సంబంధాలు కొనసాగించినట్టు జ్యోతి తెలిపింది. అయితే జ్యోతి మల్హోత్రా పర్సనల్ డైరీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ డైరీలో కొన్ని కీలక విషయాలు జ్యోతి మల్హోత్రా రాసుకుంది. ఆమె ఆలోచనల్ని బార్డర్ దాటి పాకిస్తాన్ ట్రిప్కి వెళ్ళొచ్చాక పాకిస్తాన్ ఆతిథ్యం మీద జ్యోతి అందులో పొగడ్తలు కురిపించింది. పాకిస్తాన్ విజిట్ గురించి మాటల్లో చెప్పలేనని కూడా తన డైరీలో రాసుకుంది. 10 రోజుల పాటు జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్ ట్రిప్ సాగింది. అయితే ఆమె తన డైరీలో పాకిస్తాన్ విజిట్ గురించి రాసుకొచ్చినప్పటికీ తేదీల గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. భారత్లోని హిందువులు పాకిస్తాన్లోని తమ పూర్వీకుల ప్రదేశాన్ని సందర్శించాలని కూడా ఆమె రాసుకొచ్చింది. పాకిస్తాన్, చైనా దేశాలని ఆమె విజిట్ చేసినట్టు విచారణలో తేలింది. తనకి ఢిల్లీ వెళ్తున్నానని చెప్పిందని, పాకిస్తాన్ తమకు అసలు చెప్పలేదని జ్యోతి తండ్రి మీడియాకు చెప్పారు. పహల్గాం దాడి జరగడానికి 3 నెలల ముందే ఆ ప్రాంతానికి జ్యోతి వెళ్ళినట్లు మన నిఘా వర్గాలు కూడా గుర్తించాయి.